వెల్కమ్ టు ఒమేగా ఇండియా న్యూస్ మెదక్ జిల్లా రామాయంపేట మండలం మల్లె చెరువులో సాకాని పోచమ్మ ఆమె వయసు యాభై ఐదు సంవత్సరాలు పైబడి ఉంది రాయంపేట మల్లె చెరువులో పడి చనిపోవడం జరిగింది ஐயேல ஐயே டயபர் பதந்துருச்சு ஐயேல ஐயே ஐயேல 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 சரி लीला இத اناउने வரேன் ஹலோ சரி இவனும் लीला இத اناउने வரேன் ஆமா நம்ம வந்து వెనక కదా లలిత వెనక ముఖానికి కూడా కానీ వెనక ఘోషలాగా కనిపిస్తుంది ఘోష పోసుకుంది